హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీకు చూపించే రెసిపీ ఏంటంటే, వినాయక చవితి రోజున ఎక్కువగా కష్టపడకుండా ఒకే పిండితో మూడు రకాల ప్రసాదాలు చేసి చూపించబోతున్నానండి. ఈ మూడు రకాల ప్రసాదాలని పండుగ రోజున ఎక్కువ శ్రమ పడకుండా చిటికలో ఈ ప్రసాదాలని తయారు చేసుకోవచ్చండి. అంత సింపుల్గా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయండి. అలాగే ఈ ప్రసాదాలని కొత్తగా వంట నేర్చుకునే వారు కూడా చాలా సింపుల్గా చేసేయచ్చండి. ఇప్పుడు ఈ మూడు రకాల ప్రసాదాలని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా స్వీట్ కోసం కొబ్బరి లౌజు చేయడానికి ఫుల్గా ఒక కొబ్బరికాయ తీసుకున్నానండి. ఈ కొబ్బరికాయని పగలగొట్టేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కలను శుభ్రంగా కడిగి మిక్సీ జార్లో వేసేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇలా కొబ్బరిని గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టేసుకొని మనం ఒక చిన్న కొబ్బరికాయ తీసుకున్నాం కదా, దానికి స్వీట్కి తగ్గట్టుగా ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకోవాలండి. అలాగే రెండు స్పూన్ల వరకు నీళ్లు పోసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలండి. ఇక్కడ బెల్లం అనేది క్వాలిటీ బెల్లం తీసుకున్నట్లయితే ఇలా కరిగించుకున్న తర్వాత పాకాన్ని వడపోయాల్సిన అవసరం లేదండి. కొంచెం నార్మల్గా తీసుకున్నట్లయితే తుక్కు ఉంటుంది కాబట్టి పాకాన్ని వడపోసేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ బెల్లం అయితే పూర్తిగా కరిగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని కూడా వేసేసుకోవాలండి మొత్తం అంతాను. ఇలా కొబ్బరి వేసుకున్న తర్వాత బెల్లం పాకంలో కొబ్బరి మొత్తం కలిసేలాగా అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ స్వీట్ అనేది దగ్గర అయ్యేంత వరకు, కొంచెం గట్టి పడేంత వరకు ఉడికించుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ స్వీట్ అనేది ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది కదా. అలాగే దీంట్లోకి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలండి. అర స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొబ్బరి లౌజ్ అనేది జిగురు పాకం వచ్చి అలాగే స్వీట్ అనేది దగ్గర అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని స్వీట్ని వేరే గిన్నెలోకి పెట్టేసుకుందామండి. ఈ స్వీట్ అనేది పూర్తిగా చల్లారిపోవాలన్నమాట. దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ స్టఫింగ్ కోసం కొబ్బరి లౌజ్ అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు పైన లేయర్ కోసం ఇక్కడ ఒక ప్లేట్లోకి ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకుంటున్నానండి, పొడి బియ్యం పిండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టేసుకుని మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు నీళ్లు పోసుకోవాలి. ఒక అర స్పూన్ వరకు నెయ్యి, ఒక పావు స్పూన్ వరకు సాల్ట్, ఒక స్పూన్ వరకు పంచదార వేసుకొని దీన్ని పూర్తిగా కరిగించుకోవాలండి. అలాగే ఈ నీళ్ళను కూడా మరిగించుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడైతే నీళ్లు మరిగిపోతున్నాయి కదా. అలాగే పక్కన పెట్టి ఉంచుకున్న బియ్య పిండిని కూడా ఈ నీళ్ళలోకి వేసేసుకొని ఉండలు లేకుండా ఈ పిండిని ఈ విధంగా కలిపేసేసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న బియ్య పిండి మరలో ఆడించిన బియ్య పిండి అండి. మీరు కావాలంటే బయట షాప్లో కొన్న బియ్య పిండినైనా తీసుకోవచ్చు. ఇలా నీళ్ళలో బియ్య పిండిని ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఆవిరికి ఈ పిండి అనేది మరి కొంచెం ఉమ్మగిల్లుతుంది. ఈ లోపల ఇక్కడ కొబ్బరి లౌజ్ అయితే పూర్తిగా చల్లారిపోయిందండి.
ఇప్పుడు దీన్ని ఉండలుగా చేసుకోవాలి. ఇప్పుడు చేతికి నెయ్యి రాసుకొని ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా సైజులో ఈ ఉండలు చేసుకోవాలండి. ఇలా మొత్తం స్వీట్ని ఉండలా అయితే చేసేసుకోవాలండి. ఇలా ఉండలైతే చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడైతే మనం ఉడికించుకున్న బియ్య పిండి అనేది కొంచెం గోరువెచ్చగా ఉంది కదా. ఇక్కడ కలిపేటప్పుడు పిండి అనేది పొడి పొడిగా ఉంది కాబట్టి కొంచెం నీళ్లు పోసేసుకుని ఒక రెండు మూడు స్పూన్ల వరకు నీళ్లు పోసేసుకొని ఈ పిండిని సాఫ్ట్గా ముద్దలా కలిపేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు మోదకం చేసుకునే మౌల్డ్ తీసేసుకొని ఇలా విడతీసేసుకొని దానికి నూనె కానీ నెయ్యిని కానీ ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకోవడం వలన మనం చేసే మోదకం అనేది ఈ మౌల్డ్ నుంచి ఈజీగా ఊడొచ్చేస్తుందండి. ఇక్కడ నెయ్యిని అప్లై చేసుకున్న తర్వాత ఈ మౌల్డ్ని ఇలా క్లోజ్ చేసేసుకోవాలండి. ఇలా మౌల్డ్ని క్లోజ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి ఉంచుకున్న బియ్య పిండిలో నుంచి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత పిండిని తీసుకోవాలండి. మనం తీసుకున్న పిండి ముద్దని ఇలాగా మౌల్డ్లోకి అయితే పెట్టేసుకోవాలండి. అలాగే వేలితో ఈ మౌల్డ్ అంచులు ఉన్నాయి కదా, ఇలా అంచుల్లోకి ఈ పిండిని ఒత్తుకుంటూ మధ్యలోకి హోల్లా చేసుకోవాలండి. ఒకవేళ చేతికి పిండి అతుక్కున్నట్టయితే చేతి వేళ్ళకి కొంచెం నెయ్యి రాసుకోండి, అప్పుడు పిండి అతుక్కోకుండా ఉంటుంది. ఇదిగోండి, ఈ విధంగా మధ్యలోకి హోల్లా వచ్చేలా చూసుకోవాలండి. ఇలా హోల్లా చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న కొబ్బరి లౌజుని ఈ హోల్లో పట్టేటంతా స్వీట్ని పెట్టేసుకొని ఇలా బియ్య పిండితో దీనికి ఇలా కవర్ చేసేసుకోవాలండి. స్వీట్ అనేది బయటికి రాకుండా ఈ విధంగా పిండితో కవర్ చేసేసుకోవాలి, ఇలా ఒత్తుకోవాలన్నమాట. ఇలా పిండిని మోల్డ్కి కవర్ చేసుకున్న తర్వాత జాయింట్ స్టిక్ని తీసేసుకోవాలండి. అలాగే మోదకం మోల్డ్ని ఇలా విడి తీసేసుకోవాలి, స్లోగా విడి తీసేసుకోవాలండి. ఇప్పుడు మోదకాన్ని తీసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఎక్కడ క్రాక్స్ లేకుండా చక్కగా మోల్డ్ నుంచి మోదకం అనేది ఈజీగా ఊడొచ్చేసిందండి. సేమ్ ఈ విధంగానే మోదకాలు ఒక ఐదు వరకు తయారు చేసి నెయ్యి రాసుకున్న ఒక చిల్లుల ప్లేట్కి అయితే నేను ఈ మోదకాల్ని పెట్టేసుకున్నానండి. మీ దగ్గర ఇడ్లీ ప్లేట్లలో కానీ లేదా చిల్లులు బుట్టలో కానీ ఈ మోదకాలను పెట్టేసుకొని ఉడికించుకోవచ్చు. ఇక్కడ మొదటి ప్రసాదంగా మోదకాలు అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడు రెండవ ప్రసాదం వచ్చేసి జిల్లేడికాయలు చేసి చూపించబోతున్నానండి. ఇక్కడ బియ్య పిండి అనేది కొంచెం ఎండిపోయినట్లుగా అనిపిస్తే చేతిని కొంచెం తడి చేసేసుకొని పిండిని ఒకసారి బాగా కలుపుకోండి. అలాగే ఇక్కడ పిండి అనేది ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత పిండిని తీసుకొని ఇలా పల్చగా ఒత్తుకోవాలి. ఇప్పుడు కొబ్బరి లవుజు చిన్న ఉండ తీసేసుకొని ఇలా సెంటర్లోకి పెట్టేసుకొని ఇలా సైడ్స్ని క్లోజ్ చేసేసుకోవాలండి. మనం కజ్జికాయలు ఎలా చేసుకుంటామో సేమ్ ఆ విధంగా ఒత్తుకోవాలి. వీటిని జిల్లేడికాయలని కూడా అంటారండి. ఇలా జిల్లేడికాయల్ని ఒక ఐదు వరకు చేసుకుని ప్లేట్లోకి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మూడవ ప్రసాదం వచ్చేసి తీపి కుడుములు చేసి చూపించబోతున్నాను. బియ్య పిండిని కొంచెంగా తీసుకొని ఇలా పల్చగా ఒత్తుకున్న తర్వాత కొబ్బరి లవుజు ఉండని ఇలా మధ్యలోకి పెట్టేసుకొని అన్ని అంచుల్ని ఈ విధంగా మూసేసుకోవాలి. అన్ని సైడ్స్ని క్లోజ్ చేసుకోవాలండి. ఎక్కడా క్రాక్స్ లేకుండా దీన్ని రౌండ్ బాల్ లాగా చుట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ క్రాక్స్ లేకుండా ఇలా రౌండ్ బాల్ లా చేసుకోవాలి. ఇలా చేసుకున్న మూడు రకాల ప్రసాదాలని ఇలా జాలి ప్లేట్లోకి పెట్టేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకుని ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసేసుకొని ఇలా ప్లేట్ని ఆ గిన్నె పైన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలండి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటిని ఒక పదిహేను నిమిషాల పాటు ఆవిరి మీద ఉడికించుకోవాలండి. ఇదిగోండి, పదిహేను నిమిషాల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ప్రసాదాలు అనేవి చక్కగా ఉడికిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ప్లేట్ని కిందకి దించేసుకొని ఈ ప్రసాదాలని పూర్తిగా చల్లారిపోనివ్వాలండి. ఇప్పుడు చల్లారిన తర్వాత ఈ ప్రసాదాలని మనం ఒక అరిటాకులోకి సర్వ్ చేసుకుందామండి. చూసారు కదా ఫ్రెండ్స్, పండగ రోజున పెద్దగా కష్టపడకుండా ఒకే పిండితో మూడు రకాల ప్రసాదాలని చిటికలో చేసేసుకోవచ్చండి. ఇంతేనండి, బొజ్జ గణపయ్యకు ఎంతో ఇష్టమైన మోదకాలు, జిల్లేడుకాయలు, తీపి కుడుములు రెడీ అయిపోయాయండి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఈ వినాయక చవితికి ఎక్కువ శ్రమ లేకుండా చాలా సింపుల్గా ఈ మూడు రకాల ప్రసాదాలని ట్రై చేయండి. అలాగే స్వామి వారికి నైవేద్యంగా పెట్టిన తర్వాత మీరు రుచి చూసిన తర్వాత మీకు ఎలా కుదిరాయో కమెంట్ చేయండి. కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోలన్నీ మీకు ముందుగానే వచ్చేస్తాయండి.